ప్రసిద్ధిగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ రాజన్నను గురువారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాయిని భరత్ దర్శనం అనంతరం ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన భరత్ మాట్లాడుతూ కొత్త ప్రభుత్వంలోనైనా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని రాజన్నను మొక్కినట్టుగా భరత్ తెలిపారు.
ఈరోజు చాలా కాలం తర్వాత శ్రీ ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ వేములవాడ రాజన్న రాజరాజేశ్వర వేములవాడ రాజన్న స్వామిని దర్శించుకోవడం జరిగింది. మరి ఇవాళ రాజన్న స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారిని కూడా ఒకటే కోరుకోవడం జరిగింది. ఇవాళ బడుగు బలహీన వర్గాలకు గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. మరి కొత్తగా ఏర్పడేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ న్యాయంగా అన్ని విధాలా న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వేములవాడ ఆలయాన్ని కూడా మరింత అభివృద్ధి చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఎండాకాలం పూట కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇవన్నీ కూడా షెడ్లు వేసి ప్రజలకు కానీ భక్తులకు కానీ ఇబ్బంది లేకుండా చేసినటువంటి యజమాన్యానికి, అదేవిధంగా మన ఆలయ యజమాన్యానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి రాజన్నను మనసారా కోరుకుంటూ సెలవు.